మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నా తోటి ఉపాధ్యాయులకు, నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామంటే, సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వము మహిళా దినోత్సవంగా గుర్తించింది. దానికి మేమంతా సంతోషిస్తున్నాము. అందరికీ మరొకసారి ఈ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే సావిత్రిబాయి పూలే మన భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె అంత గొప్ప స్థాయిలో ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక ఉపాధ్యాయురాలిని కాబట్టి ఆమె స్ఫూర్తితోనే నేను మహిళా ఉపాధ్యాయురాలుగా చేస్తున్నాను. ఆమె మహారాష్ట్రలోని 1831 జనవరి 3న నైగర్ జిల్లాలోని సతారాలో జన్మించింది ఆమె. ఆమెకు 9 సంవత్సరాల వయసులోనే సావిత్రిబాయి పూలేకి జ్యోతిరావు పూలేతోటి పెళ్లి జరిగింది. ఆయన వయసు 12 సంవత్సరాలు అంతే. మన పూర్వకాలంలో కూడా పుట్టిన పిల్లలతోటే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఆమెది ఇంకా 9 సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ 5వ తరగతి చదివేటప్పుడే ఆమె పెళ్ళి జరిగింది. అయినా జరిగిన తర్వాత ఒకరోజు ఈ జ్యోతిరావు పూలే ఊర్లో నుండి వెళ్ళొస్తుంటే ఒక మహిళ పెద్ద ఉన్నత వర్గం యొక్క మహిళ ఏం చేస్తుంది, అక్కడ విద్యను బోధిస్తుంది వాళ్ళకు సంబంధించిన ఉన్నత వర్గాల వారికి. అప్పుడు తను చూసిండు, అరే మేము నిమ్న కులాల వస్తులం కదా, వాళ్ళకు కూడా మేము కూడా ఇలా బాగుపడాలి, విద్యను నేర్చుకోవాలి అని చెప్పేసి తను ఒక పలక ఒక బల్పం తీసుకొని తను వచ్చి, ఆ వచ్చేలోపు ఆమె ఏం చేసిందంటే, ఇంట్లో మహిళ వంట చేయడమే ఒక పని అన్నట్టు. అప్పట్లో మహిళ వంటిల్లు దాటి బయటికి వచ్చేది కాదు, రానిచ్చేది వాళ్ళు. అలాంటి సనాతన ధర్మం ఉండేది అప్పట్లో, మహిళలను బయటికి రానిచ్చే వాళ్ళు కాదు. అప్పుడు ఆయన పలక బల్పం అన్నీ తీసుకొని వచ్చి సావిత్రి అని పిలిచేసరికి ఆయన ఆమె ఏమంటే, ఏమండి వంట అంతా అయిపోయింది, రండి భోజనం చేద్దాము అని తను పిలిచేసరికి, భోజనం తర్వాత ఫస్ట్ నువ్వు బయటకు వచ్చేసే అని చెప్పి ఆమె చేతిలో పలక బల్పం పెట్టి, నీక నుండి నేను మీకు చదువు చెప్తున్నాను, నేర్చుకొని నువ్వు గొప్ప స్థాయిలోకి రావాలని చెప్పి అప్పటి నుండి ఆమెకు చదువు నేర్పిండు ఆయనే. భర్తనే ఒక మహిళకు తన భార్యకి విద్యను నేర్పించి గొప్ప స్థాయికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఆమెను ఒక ఉపాధ్యాయురాలు, ఒక 40 పాఠశాలలు స్థాపించింది ఆమె. వాళ్ళిద్దరు కలిసి, జ్యోతిరావు పూలే అండ్ సావిత్రిబాయి పూలే ఇద్దరు కలిసి ఒక 40 పాఠశాలలు స్థాపించి, ఒక పాఠశాల ఒకరిద్దరు పిల్లలతోటే చదువు చెప్పేది ఆమె. చెప్తుంటే మిగతా పిల్లలు కూడా వచ్చి, మా తల్లిదండ్రులు వచ్చి, మేము కూడా మా పిల్లలకి విద్యను నేర్పిస్తాము అని చెప్పి ఒక ఇంట్లో ఆమెకు కూర్చోబెట్టి అందరికీ చదువు చెప్తుంది. చెప్తున్న సందర్భంలో వేరే కులస్తులు ఏం చేసేవాళ్ళంటే, ఆమె పాఠశాలకు వస్తుంటే బురద జల్లేవాళ్ళు, మట్టి జల్లేవాళ్ళు, అంతా ఒక నీచంగా చూసేవాళ్ళు ఆమెని. అది తను అలా రోజు ఇబ్బంది పడుతుంటే జ్యోతిరావు పూలే ఏం చేశారంటే, నువ్వు ఇలా వస్తున్నావు కదా, స్కూల్లో ఒక డ్రెస్ పెట్టుకో, స్కూల్లో ఒక డ్రెస్ పెట్టుకొని ఆ తర్వాత అక్కడ పోయి చేంజ్ చేసుకొని పిల్లలకు ఆ పాఠాలు నేర్పి మళ్ళీ అదే డ్రెస్ తోటి తిరిగి ఇంటికి రాని చెప్తే ఆయన స్ఫూర్తితోటి ఆమె అదేవిధంగా పాఠశాలకు వెళ్ళింది. వెళ్ళి వాళ్ళందరినీ ఉన్నత విద్యావంతుల్ని చేసింది. ఎవరు? సావిత్రిబాయి పూలే. అలా మహిళలు బయటకు వచ్చి చైతన్యాన్ని నింపడంలో ఆమె స్ఫూర్తి చాలా గొప్పది. ఒక సామాజిక సంఘ సంస్కర్త. ఆమె ఒక్కతే కాదు, తన భర్త తాను మహిళల హక్కుల కోసం ఎంతో పోరాటం చేసింది. పూణేలోనే ఒక పాఠశాలను, ఫస్ట్ పాఠశాలను 1848లోనే స్థాపించారు ఇద్దరు కలిసి. అయితే అప్పుడు సామాజిక అన్ని ఉన్నత వర్గాల వాళ్ళు వీళ్ళు నీచాతి నీచంగా చూసేవాళ్ళు, వీళ్ళ నిమ్న కులాల వాళ్ళని, వెనుకబడిన తరగతి వాళ్ళని. వీళ్ళలో చైతన్యం తీసుకొస్తే దేశం బాగుపడుతుంది. ముఖ్యంగా మహిళల్లో చైతన్యం తీసుకురావాలంటే ముఖ్యం కావాల్సింది ఏంటంటే విద్య. ఫస్ట్ విద్య నేర్చుకుంటే ఏదైనా మనం సాధించవచ్చు అనే ఒక ఆలోచనతోటి భర్త యొక్క ఆలోచననే తన ఆలోచనగా మార్చుకొని తనకు అండగా నిలబడి మహిళలను స్ఫూర్తి పదంలో నింపడానికి ఎంతో కృషి చేసింది సావిత్రిబాయి పూలే.
ఇప్పటికీ మన అమ్మ వాళ్ళు మనము హాయిగా చదువుకొని స్వేచ్ఛగా పాఠశాలకు వచ్చి చదువుకుంటున్నామంటే ఒక రకంగా ఆమె వల్లనే. కాబట్టి మనం కూడా గొప్ప స్థాయికి ఎదిగి ఆమెలాగా మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సభను అలంకరించినటువంటి ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు జ్యోతి మేడం గారికి, తోటి ఉపాధ్యాయురాలు మౌనిక టీచర్ గారికి, సభకు విచ్చేసినటువంటి పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సావిత్రిబాయి పూలే గారు జనవరి 3న 1831 ఇయర్లో జన్మించడం జరిగింది. ఆమె 1897 ఇయర్లో ఆమె తను చనిపోవడం జరిగింది. తను మహారాష్ట్ర జిల్లాలోనే మహారాష్ట్ర స్టేట్లో సతారా జిల్లాలోనే నైగావ్ గ్రామంలో ఆమె జన్మించారు. ఓన్లీ అగ్రవర్ణ కులాల వారు మాత్రమే చదువుకోవాలి, నిమ్న కులస్తులకి ఇంకా వేరే కులస్తులకి విద్య అందకూడదు అనే ఉద్దేశంతో అప్పటి వాళ్ళు ఉండేవాళ్ళు ఎక్కువగా. అయితే వాళ్ళు ఓన్లీ వంటింటి కుందేలుగా మార్చి ఓన్లీ వంట చేసి పెట్టడము, పురుషాధిక్యత ఎక్కువగా ఉండేది అప్పట్లో. ఓన్లీ పెద్దవాళ్ళు వస్తున్నారంటే, పురుషులు వస్తున్నారంటే లేచి నిలబడము, వాళ్ళు కింద కూర్చోబెట్టడము, ఇట్లా ఎక్కువగా ఉండేది. ఓన్లీ జెంట్స్ మాత్రమే చదువుకోవాలి, లేడీస్కి చదువు వద్దు అసలు. వాళ్ళ ఇంట్లో ఓన్లీ వండి పెట్టాలి, మనం ఏం చేయాలి, జెంట్స్ రావాలి, వాళ్ళు ఏం చేయాలి, ఓన్లీ కూర్చొని తినాలి అంతే. అట్లా ఉండేదాన్ని సావిత్రిబాయి పూలే గారు తన భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే నేర్పిన విద్యాభ్యాసం చదువుకున్న ఆమె 1848లో మహారాష్ట్ర స్టేట్లోని పూణేలో మొట్టమొదటి బాలికల విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది విద్యార్థులకు, నిమ్న కులస్తులకు, అగ్రవర్ణ కులస్తులకు కూడా ఆమె చదువు చెప్పడం జరిగింది. ఆమె టీచర్గా వచ్చే క్రమంలో టీచర్గా చదువు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఆమె భారతదేశంలోనే. ఆమె టీచర్గా వచ్చే క్రమంలో స్కూల్కి వచ్చేటప్పుడు ఆమె మీద అగ్రవర్ణ కులస్తులు అంటే వీళ్ళు చదువుకుంటే వీళ్ళు బాగా డెవలప్ అవుతారు, వేరే వాళ్ళని ఎక్కువగా మోటివేట్ చేస్తారు, మిగతా అందరినీ కూడా మాలాగే అవుతారు, అంటే మాకు విద్యా అవకాశాలు తగ్గిపోతాయి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆమె వస్తుంటేనే బురద చల్లడము, రాళ్ళు విసిరేయడము ఇట్లా చేసేవాళ్ళు అన్నట్టు. అయితే ఆమె ఏం చేసేదంటే స్కూల్కి వచ్చిన తర్వాత తన యొక్క డ్రెస్ ఒకటి వెంట పట్టుకొని వచ్చేది, ఒక శారీని ఆమె వెంట పెట్టుకొని వచ్చేది. తను స్కూల్కి వచ్చిన తర్వాత అది మార్చుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ బురద చల్లుతారు కదా, కాబట్టి మళ్ళీ ఏం చేసేది, మళ్ళీ అదే చీరని మళ్ళీ ఆమె కట్టుకొని వెళ్ళేది. ఈ విధంగా ఎంతో కష్టపడి తను నిమ్న కులస్తులకి, అంటే ఈరోజు బాలికలందరూ కూడా విద్యాభ్యాస స్వేచ్ఛగా చేయగలుగుతున్నారు అంటే అది ఆమె పెట్టిన మనకి ఆమె వల్లనే మనం స్వేచ్ఛగా చదువుకోగలుగుతున్నాము, స్వేచ్ఛగా జాబులు చేసుకోగలుగుతున్నాము అంటే అది ఆమె ప్రసాదించిన పుణ్యం వల్లనే మనము ఇట్లా మనం చదువుకోగలుగుతున్నాం. లేదు అంటే ఇప్పటికి కూడా ఇంకా పురుషాధిక్యతనే ఎక్కువగా ఉండేది. అంటే ఇప్పుడు కొంచెం క్రమక్రమంగా తగ్గుతుంది. అంటే నేటి సమాజంలో మహిళలు కూడా బయటకు వచ్చి జాబులు చేసుకోగలుగుతున్నారు, బయట అన్ని రంగాలలో వృద్ధి చెందగలుగుతున్నారు అంటే అది సావిత్రిబాయి పూలే గారి వల్లనే. నెక్స్ట్ ఇంకా 1873 ఇయర్లో ఆమె సత్య శోధక్ సమాజ్ అనేటటువంటి ఒక సంస్థను స్థాపించి ఆ వితంతువులకి, వితంతువులు అంటే ఎవరన్నా భర్త చనిపోయిన వాళ్ళు. వితంతువులు అంటే ఎవర్రా? భర్త చనిపోయిన వాళ్ళకి. నెక్స్ట్ ఇంకా ఇంతకు సతీ సహగమనం అనేది ఒకటి ఉండేది. సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భర్తతో పాటే వాళ్ళకి ఆ భార్యను కూడా ఏం చేసేవాళ్ళ, సమాధి మీద పెట్టి కాల పెట్టేదంట వాళ్ళని కూడా. అట్లాంటిది. నెక్స్ట్ భార్యలకి ఏం చేసేవాళ్ళు, మా భర్త చనిపోతే గుండు గీయించడము, ఇట్లాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. ఇవన్నీ కూడా చేయొద్దు అనే దాంతో ఉద్దేశంతో సత్యశోధక సమాజం అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా ఎంతో మందిని దాని నుంచి విముక్తి చేయడం జరిగింది. అంటే సతీ సహగమనం నుంచి విముక్తి చేయడం జరిగింది. అయితే క్షౌరులు అంటే ఎవరు, క్షౌరం చేసే వాళ్ళు అంటే ఎవరినా అని వాళ్ళతోటి కూడా ఆమె సమ్మె చేయించింది. అంటే మేము చేయము, స్వచ్ఛందంగా మేము చేయము అనేసి వాళ్ళకి ఎవరైతే భర్త చనిపోతారో ఆ భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళకి మేము క్షౌరం చేయము అని చెప్పేసి వాళ్ళతోటి ఆ 1873 ఇయర్లో సమ్మె చేయించడం జరిగింది ఆమె. ఓకేనా? అంటే అంత వాళ్ళకి ఓన్లీ 8 ఇయర్స్ పిల్లలకే, చిన్న చిన్న పిల్లలకే ఒక 70 ఇయర్స్ వాళ్ళని ఇచ్చి పెళ్లి చేసేది అప్పటి కాలంలో చిన్న పిల్లలకి. అంటే భర్త చనిపోతే ఆ పిల్ల ఇంకా అప్పటికి ఇంకా ఓన్లీ పెళ్లి చేసుకోవద్దు ఇక అమ్మాయి, అట్లనే ఉండిపోవాలి ఇక. అంత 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 ఆచారాలు అప్పటి కాలంలో ఉండేవి. కానీ ఇవన్నీ కూడా రూపుమాపడానికి కందుకూరి వీరేశలింగం గారు అయితేంది, నెక్స్ట్ మహాత్మా జ్యోతిరావు పూలే గారండి, నెక్స్ట్ ఇంకా సావిత్రిబాయి పూలే గారు. అంటే మన ఆధునిక సమాజంలో మనం స్వేచ్ఛగా మన పిల్లలు, మీరు, మేము, మా యొక్క అమ్మ వాళ్ళు అందరూ కూడా స్వేచ్ఛగా విద్యాభ్యాసం చేయగలుగుతున్నాము అంటే అది ఎవరి పుణ్యం రా? సావిత్రిబాయి పూలే. ఆమె ఎప్పుడు జన్మించిందా అని? జనవరి 3. ఏ సంవత్సరంలో? 1831. ఎక్కడ జన్మించింది ఆమె? మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నైగావ్ గ్రామంలో జన్మించారు. ఎక్కడ? మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నైగావ్ గ్రామంలో జన్మించారు. మరి ఆమె ఆదర్శాలను ముందు తీసుకెళ్ళాలా వద్దా? అంటే అబ్బాయిలు అమ్మాయిలు అందరు సమానమేనా కాదా? అందరూ సమానమే. అబ్బాయిలంటే ఎక్కువ అమ్మాయిలంటే తక్కువ అనేది ఏం లేదు, అందరు కూడా సమానమే. ఇంట్లో కూడా అబ్బాయిలనేమో ఏం చేస్తారు అని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు, అమ్మాయిలనేమో గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు. అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే బాగా చదువు వస్తుంది, గవర్నమెంట్ స్కూల్లో వేస్తే చదువు రాదు, ఇట్లాంటివన్నీ కూడా అపోహలు మాత్రమే. ఏ స్కూల్ అయినా సరే చదివే పిల్లలు ఎక్కడైనా చదువుకుంటారు. అంటే ఆడపిల్లలు అమ్మాయిలు అబ్బాయిలు అనే వ్యత్యాసం ఏం లేకుండా ఆడపిల్లలు మగపిల్లలు అందరూ సమానమే. ఇంట్లో కూడా సమానంగానే ఉండాలి, మనకు కూడా అన్ని రైట్స్ ఉన్నాయి. ఓకేనా? అబ్బాయితో సమానంగా అమ్మాయిలు కూడా అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్తున్నారు. విమానం నడుపుతున్నారా లేదా? అమ్మాయిలు కూడా నడుపుతున్నారా లేదా? నడపలేరా?
నడుపుతున్నారా?
నడుపుతున్నారా?
నడుపుతున్నారా? ఆ.
ఓకే, అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా మీరు కూడా బాలికలు కూడా, ఓయ్ అమ్మాయిలు కూడా అబ్బాయిలకు ధీటుగా మంచిగా చదువుకొని మంచి జాబులు కొట్టాలని, అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.